Hello everyone, welcome back to my channel. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఈ మామిడికాయలతో ఒక మంచి పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే పచ్చి magaya pachadi అనమాట. ఈ పచ్చడి ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
ఫస్ట్ అయితే మామిడికాయకి బొడ్డు కట్ చేసేసుకుని మంచిగా వాష్ చేసేసుకుని పొడి క్లాత్తో మంచిగా తుడిసేసుకోవాలన్నమాట. తడి ఏమీ ఉండకూడదు. సో ఇలా మంచిగా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పైన ఉన్న స్కిన్ని చక్కగా పీల్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా నేను పీల్ చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇలా స్కిన్ పీల్ చేసుకున్న మామిడికాయల్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేసుకోకూడదు, అలానే చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టు మీడియం సైజులో అలా కట్ చేసుకోవాలన్నమాట.
ఇలా
కట్ చేసుకున్న ముక్కల్ని బయట ఎండలో ఒక 3 to 4 hours ఎండబెట్టుకోవాలన్నమాట. 4 hours తర్వాత అయితే నాకు ముక్కలు ఇలా అయిపోయినాయి అనమాట. సో ఈ ముక్కల్ని ఎన్ని ముక్కలు ఉన్నాయో మనం ఒక లోటాతో కానీ గిన్నెతో కానీ కొలిచేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ లోటాతో నాకు 4 లోటాల ముక్కలు అయితే అయినాయి అనమాట. ఈ 4 లోటాల ముక్కలకి ఎంతెంత క్వాంటిటీలో మిగతా ఐటమ్స్ వేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఇందులోకి ఆవపిండి, మెంతిపిండి అనేది రెడీ చేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ స్పూన్తో 3 స్పూన్ల మెంతులు తీసుకున్నాను. మెంతుల్ని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకుని ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆవాలను అయితే ఫ్రై చేసుకోవట్లేదు, పచ్చివే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. 3 స్పూన్ల మెంతులకి ఇక్కడ 4 స్పూన్లు ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే పచ్చడి కలిపేసుకుందాం. ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుని అందులో ఒక స్పూను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఏ గిన్నెతో అయితే మనం ముక్కలు కొలుచుకున్నామో 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక గిన్నె కారానికి అర గిన్నె ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మెంతులు, ఆవాలు పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో 2 ఎల్లుల్లిపాయలని పొట్టు తీసేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల స్మెల్, టేస్ట్, గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీనిలో నాకు కరెక్ట్గా 1 కేజీ నూనె అయితే పట్టిందండి. నేనైతే వేరుశనగ నూనె అయితే వాడుకుంటున్నాను. సో 1 కేజీ నూనె అయితే యాడ్ చేసేసుకున్నాను ఇందులో. వీటన్నిటిని మంచిగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవడమేనండి. ఇలా కలిపేసుకుంటే పచ్చడి అంతే రెడీ అయిపోయిందండి. కాకపోతే ఇది 3 డేస్ ఊరనివ్వాలి. ఊరిన తర్వాతే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని ఒక జారీలోకి ఎత్తేసుకుని 3 డేస్ తర్వాత మంచిగా ఊరుతుంది అనమాట. ఊరిన తర్వాత పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. సో 3 డేస్ తర్వాత పచ్చడి ఎలా ఉందనేది చూపించేస్తాను. 3 డేస్ తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి.
చూసేయండి.
చూడండి, ఇక్కడ ఊరి ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది కదా. సో దీని అన్నిటిని ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ డబ్బాల్లోకి పెట్టేసుకుందాం. సో ఇక్కడే మనం ఉప్పు, పులుపు, కారం అనేది చెక్ చేసుకుని ఆయిల్ అనేవి ఏమి సరిపోపోయినా ఇక్కడ యాడ్ చేసేసుకోవడమేనండి. యాడ్ చేసుకుని డబ్బాల్లోకి ఎత్తేసుకోవడమే. నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినవి. సో పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పచ్చి magaya pachadi కాబట్టి బయట అయితే 2 months ఉంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే 1 year పాటు నిల్వ చేసుకోవచ్చు. ఫైనల్గా లాస్ట్లో ఆ పచ్చడి తీసేసిన గిన్నెలో అన్నం కలుపుకుని తింటే ఉంటుందండి, అమృతం. దాని టేస్ట్ అసలు దేనికి రాదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.